కాంగ్రెస్ వచ్చినాక ఎట్లుంది పరిపాలన?
చండాలంగా ఉన్నది.
ఎందుకంటే ఒక్కసారి అంత పెద్ద మాట అంటే
మరి ఏమున్నది? ఏం ఏది అన్నీ అబద్ధాలు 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 అన్నీ చెప్పిండు.
నీకేం చెప్పిండు అబద్ధాలు?
రైతు బంధు వరకు లేదు, రైతు బంధు ఇస్తానని వేయలేదు, పోయింది.
ఉమ్,
ఇప్పుడు ఇవాళ కూడా ఆడావిలే టీవీ లేదు, ఏది లేదు, ఏది లేదు. టీవీలో కూడా ఏమి ఇస్తలేరు. ఇవాళ పేపర్కి ఏమి ఇచ్చారు? ఇవాళట మండలానికి ఒక ఊరికి ఇచ్చి ఈ తర్వాత ఫిబ్రవరి మార్చి దాకా ఇస్తారంట.
ఉమ్, ఉమ్,
అది లెక్క. మొన్న గాంధీ హాస్పిటల్లో కానీ, ఉస్మానియాలో కానీ, సిద్దిపేట హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్లో మోకాలు చిప్పల రిప్లేస్మెంట్ ఉండే, ఫ్రీ ఉండే. మరి ఒక జస్ట్ వన్ మంత్ క్రితం గాంధీ హాస్పిటల్లో పోతే ఆరు రకాల మందులు రాసి ఇచ్చారని మూడే ఇచ్చి రిప్లేస్మెంట్ చేస్తారు కదా అంటే ఏం చేయమంటావు మాకు? వాళ్ళు బిల్లులు కడతలేడా, మేము చేస్తలేము, బంద్ చేసామన్నారు. అయిపోయి ఇదే పరిపాలన. బీఆర్ఎస్ ఏమో ఫ్రీ చేసిర్రు, ఇప్పుడు బయట చేయించుకుంటే నాలుగు లక్షలు అడుగుతున్నారు.
ఉమ్,
సామాన్య ఇప్పుడు ఏంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పబ్లిక్ ఈ ఈ మోకాల నొప్పులు ఇదో ఒక డిసీజ్ అయిపోయింది. ఇది ఈ డిసీజ్కి ఆలోచన చేసి ఫ్రీ రిప్లేస్మెంట్ చేసిర్రు.
ఉమ్,
మరి వీడు ఎందుకు బంద్ చేసినట్టు చెప్పండి?
ఉమ్,
అన్నీ ఊదరగొట్టి ఆడవాళ్ళకి రెండు వేలన్నర ఇస్తా ఇస్తా అని ఆయనతో మోసం చేసి ఓట్లు వేయించుకునే అమ్మలు అక్కలు ఆయనతో మంచిగా మోసమై వేసిరి, మోసపోయిరి.
ఉమ్,
ఆ రెండు వేలన్నర లేదు, రెండు వేలు పింఛని నాలుగు వేలు లేదు, అన్నీ అబద్ధాలు కాదా మరి ఇది?
ఉమ్,
ఉచిత బస్సు అని పెట్టిండు, మొగోళ్ళను సంకనాక పెట్టిండు. ఇప్పుడు మాకు ఏమన్నా చేతగాని ఇప్పుడు నాకు నా మొఖాలు నొప్పులు, నాకు నడవరాదు, బస్సు సీటు దొరకదు, ఇక బలిసి డిలక్స్లా బిలక్స్లో పోవాలి పైసలు ఎక్కువ పెట్టి.
ఉమ్.
ఇది గవర్నమెంట్ ఉంది.
మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను కదా.
ఏ ఏ ఎవరికి ఇచ్చిండు? ఇప్పుడు ఆడని కొన్ని కట్టిండు కానీ ఒకటి లేదు కదా, ఇప్పటివరకు అయితే ఏం లేదు కదా.
ఉమ్,
ఇస్తాడో ఏమో మరి, సస్తాడో ఏమో తెలియదు కానీ ఇప్పటివరకు అయితే ఏం లేదు కదా, ఏం లేదు కదా.
ఉమ్.
ఇస్తాడు, ఇస్తాము.
కాదు మరి ఐదు వందల
ఇప్పుడు రాగానే పదిహేను వేల రూపాయలు నీకు రైతు బంధు ఇస్తే ఇప్పుడు ఆగుండి, ఇప్పుడు మీరు ఆగుండి, ఇప్పుడు ఆగుండి అనే ఆగుది. ఆగినాక ఇవా ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తాను అనమాట, అది కూడా గతి లేదా. ఇప్పుడు మరి పన్నెండు వేలు ఇస్తే కనీసం వాడన్న పదివేలు ఇస్ పన్నెండు వేలు ఇస్తే కనీసం కంటిన్యూ చేసినట్టు. మళ్ళీ ఇలా మళ్ళీ ఆఫర్ ఇచ్చిండు అనుకో ఆరు వేలే, ఒక ఒకసారి ఎగ్గొట్టినట్లు లెక్క ఈ లెక్కమైన.
ఉమ్,
వృద్ధుల పింఛన్లు రెండు నెలలు ఎగ్గొట్టిండు, మా ఈ రైతు బంధు ఎగ్గొట్టకపోవడం ఏముంది, ఎగ్గొడతారు అంతే. ఏది నోటి మాట తూట తూట ఏమన్నా సంతం గుత్తం రౌడీ లెక్క అంతే, ఏం లేదు. ఇప్పుడు నేను అన్నా అనుకో, తెలిసింది అనుకో, నామినికి ఎగబడతారో ఏమో తెలియదు.
ఉమ్.
మరి అంతే అంటారా మమ్మల్ని అని అంటే ఇంకో నాలుగేళ్ళకి ఇట్లే ఇక కురువాల తప్పదు.
కాదన్న ఐదు వందల గ్యాస్ ఇస్తాడు, ఉచిత కరెంట్ అండు మళ్ళా.
ఏవో నీ ఐదు వందల గ్యాస్ ఇస్తే అంతమంది ఎంత ఉంది? ఏడు వందల చిల్లర ఉంది, ఎనిమిది మూడు వందలే పెద్దగా బతుకుతున్నామా?
ఉమ్,
ఆ మూడు వందలతో బతుకుతున్నామా? అవన్నీ తీసేయి.
ఉమ్,
ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రిప్లేస్మెంట్ చేపియమని నాకు ఇప్పుడు నాలుగు లక్షలు కావాలంటే నేను నాలుగు లక్షలు ఎడికెళ్ళి తేవాలి, అమ్మాలి ఎంత పొలం అమ్ముదామంటే కూడా రియల్ ఎస్టేట్ నాశనం చేసిండు కదా.
ఉమ్, ఉమ్. అరే బయట జమానా అంత మంచిగా చేసిండు అంటే నువ్వేంది అంత మోసం అంటాను?
బయట నేను బయట లేనా? నేను పక్క రాష్ట్ర పన్నా లేక పక్క దేశ పన్నా నేను చెప్పు. ఇప్పుడు ఇది వాస్తవమా కాదా? ఎవడన్నా గరీబోడి ఇంత అమ్ముకుందామంటే రియల్ ఎస్టేట్ పడిపోయా, అవునా కాదా?
ఉమ్.
అంటే మొత్తం మాయమాటలు చెప్పి గెలిపించినారు.
మరి మాయ మాటలు చెప్పి ఇవన్నీ చేసి ఏ పెళ్లి కాగానే తులం బంగారం ఇస్తా, లక్ష పదహారు వేలు ఇస్తా అని చెప్పా. తులం బంగారం ఎటువాయ్ చెప్పు.
ఉమ్.
ఆడపిల్లలు అయితే మోసం చేసిండు, వృద్ధులను మోసం చేసిండు. అబ్బా పింఛను పెరుగుతుంది ఆ నెలకు రెండు వేలన్నర వస్తాయని ఆడపిల్లలు పాపం ఆశపడి వేసిర్రు.
ఉమ్.
అది ఎందుకు చేయకపోతుంది నువ్వు?
మరి రైతులకు రుణమాఫీ కూడా చేసిందిగా.
రుణమాఫీ ఎవరు చేసిండు?
ఆ.
ఎంతమంది చేసిండు? అందరికీ అయిందా? పోనీ మీకు తెలిసిన కాడికి అయిందా? నాకైతే అయింది.
ఉమ్.
నాకైతే మీతో కాకూడదా? నేను ఎవడు చేయమన్నాడు?
ఉమ్. మరి రాష్ట్ర అభివృద్ధి కోసం విదేశాల నుంచి పెట్టు పెట్టు పెట్టుబడులకు తెస్తానుగా.
పెట్టుబడి తెచ్చి అది ఎవరికి పంచుతారా? ఏం పెట్టుబడి అయిందో ఏం అర్థంగా? ఎవడో కంపెనీ పెడతాడు, ఎవరికో ఏమి ఇస్తాడు వాడు, ఏమైనా సబ్సిడీ అవి ఇవి ఇచ్చేస్తాడు, ఆ ల్యాండ్ ఫ్రీ తీసుకొచ్చి ఇచ్చ ఇచ్చేస్తాడు, కంపెనీ పెట్టుకుంటూ లాభాలు పెట్టుకోవాడు పోతాడు.
ఆ.
అందులో ఎంప్లాయీ ఎవడు?
ఉమ్.
ఎంప్లాయీ మళ్ళీ వానికి సంబంధించిన కదా. మన ఆ లోకల్ ఉన్నోనికి పెద్ద పెద్ద పోస్టులు ఇస్తారా? ఆ పెట్టుబడి సేమ్ వచ్చేదేముంది?
ఉమ్.
మనకే పక్క కదా. ఈ పెట్టుబడులతో ఉపయోగం ఏమో చెప్పండి నాకు. మన సామాన్యుని కొరిగేది ఏముంటుంది?
ఉమ్.
పెట్టుబడులు విదేశాలకు తీసుకొచ్చి అది ఆ పేపర్ లెక్క, అమలు అయినప్పుడు లెక్క కదా.
ఉమ్. కాదు, మరి పెట్టుబడులు అంటే రాష్ట్ర అభివృద్ధే కదా అది.
ఏ అభివృద్ధి ఎట్లయితుంది? అది మన పొక్కే కానీ సామాన్యునికి ఒరిగేది ఏముంటుంది చెప్పు.
ఉమ్.
సామాన్యానికి ఏం ఒరుగుతుందా పెట్టుబడులతోని?
మనకి ఆ పెట్టుబడులు చేసిన సామాన్యునికి ఇబ్బంది రాదా?
ఏంటి ఇప్పుడు ఒకటి హైదరాబాద్లో ఎన్ని కంపెనీలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ ఒక్కొక్కరికి శ్రమ దోపిడీ ఎనిమిది వేలు పదివేలతోనే జీతాలు చేయించుకుంటారు.
ఉమ్.
ఈ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కళ్ళు కనిపిస్తలేవా? వీళ్ళకు మినిమం ఇన్కమ్ ఉండాలన్నా వద్దా? ఇప్పుడు పదివేల జీతంతో పన్నెండు వేల జీతంతో కంపెనీల్లో పనిచేయబెట్టుకుంటారు.
ఉమ్.
ఒక్కొక్క సింగిల్ బెడ్రూమ్కే పదివేలు అవుతున్నాయి ఇక్కడ.
ఉమ్.
వీటికేమో ఇష్టం ఉన్నట్టు పెంచుకోవాలి. మరి మినిమము ఇన్కము కార్మిక శాఖ ఏం చేస్తున్నట్టు గుడ్డిగా నిద్రపోతుందా? కార్మిక శాఖ ఆలోచన చేయాలన్నా వద్దా? మినిమం ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు, అరే మీరు ఇరవై ఐదు వేలు తక్కువ చేసుకుంటే మీకు పనిష్మెంట్ ఉంటుందా కంపెనీ వాళ్ళకి? ఏమన్నా పరి లిమిట్ పెట్టాలన్నా వద్దా?
ఉమ్.
లిమిట్ లేదా ఏం లేదు. పది పన్నెండు వేలకు ఈ కాలంలో బతుకుతారా ఎవరైనా? ఊళ్ళో కూలి చేసుకుని మా వ్యవసాయం ఏం మాది ఇంకా బెటర్ ఉంది. కూలి పోతే మా సొంతం చేసుకున్నా కూలి పోతే మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్.
కూలి పోతే ఎనిమిది వందలు జీతం ఇస్తారు, ఎనిమిది వందలు కూలి ఇస్తారు, క్వార్టర్ పైసలు ఇస్తారు, అంటే వెయ్యి రూపాయలు ఇస్తారు.
ఉమ్.
పదకొండు గంటలకు వస్తారు, ఐదు గంటలకు వెళ్ళి వస్తారు.
ఉమ్.
ఎనిమిది వందల రూపాయలు ఇంకా జర లో లోపల వెయ్యి కూడా.
ఉమ్.
అరే రే రాడా నీ నీ నువ్వు నీలాంటి వయసు పిల్లగాడు ఉంటే పని ఎక్కువ చేస్తాను, వెయ్యి రూపాయలు తీసుకొని వచ్చి క్వార్టర్ మందు.
ఉమ్.
మరి ఈ హైదరాబాదులో కానీ ఈ సిటీలో కానీ సామాన్యం ఈ ఈ కంపెనీలు కూడా ఇంతే కదా. ఈ పెట్టుబడులు వచ్చే కంపెనీలు కూడా అంతే శ్రమ దోపిడే కదా. ఇప్పుడు ఏడ షామీర్ షామీర్పేట మండలంలో ఉన్నాయి అన్నీ, ఏవి మెడిసిన్ కంపెనీలే ఉన్నాయి.
ఉమ్.
ఒక్కరికి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేల జీతాలు ఉన్నాయా?
ఉమ్.
శ్రమ దోపిడా కాదా? మరి గవర్నమెంట్ ఏం చేస్తారు? అటువంటిది పట్టించుకోవాలి. చేసిన దానికి ఫలితం రావాలి.
ఉమ్.
ఫలితం లేదు, ఏం లేదు. పదివేలు చేయి, ఐదు వేలే సావు అంతే.
ఉమ్.
ఇది ఇది ఏ గవర్నమెంట్ ఎందుకు ఆలోచన చేస్తలేదు? మినిమం ఉండాలా కదా. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏమో లక్ష రూపాయలు, అదే అదే కా కాంట్రాక్టు వర్కర్కి పదివేలు.
కాదు మరి.
వాడికి పెళ్ళాం పిల్లలు ఉంటారు, వీనికి పెళ్ళాం పిల్లలు ఉంటారు. వీడు మనిషి కాదా, వీడు తినాలి కదా.
హ్మ్.
ఇది ఈ గవర్నమెంట్ ఎవడు ఎందుకు ఆలోచన చేస్తలే గవర్నమెంట్ అని ఈ ఆలోచన చేయాలి కదా.
అంటే ఇది రాష్ట్ర అభివృద్ధి దిశ వెళ్ళట్లేదంటారా?
ఏముంది చెప్పు నాకు, నువ్వు ఒక్కటి చెప్పండి అభివృద్ధి ఏం జరిగిందో చెప్పండి ఒకటి. ఇప్పుడు ఎక్కడైనా సంవత్సరం అయిపోయింది, ఒక్క దగ్గర ఇంత మట్టి పోస్తలేరు, చేసిన పని అయితే ఏం లేవు.
హ్మ్.
కరెంట్ అయితే తక్కువ తక్కువ ఇప్పుడు ఐదు సార్లు మోటార్ కాలిపోయింది అది.
హ్మ్.
ఐదు సార్లు ఇప్పటికి ఐదు ఐదు సార్లు మోటార్ కాలిపోయింది. నాకు మూడు మోటార్లు ఉన్నాయి, మూడు మోటార్ల రెండు మోటార్లు రెండు రెండు సార్లు కాలిపోయినాయి.
హ్మ్.
కరెంటు ఇట్లా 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 వస్తుంది. అదే అభివృద్ధి.
హ్మ్.
అంత మంచి అభివృద్ధి ఉంది అది. ఇక అదే అభివృద్ధి.
హ్మ్.
మొత్తం వడ్లకి అన్నిటికీ ఐదు వందల బోనస్ ఇస్తాను మాట్లాడినా
అంటే జీరో జీరో కరెంట్ చేస్తా అని కరెంటే జీరో చేస్తున్నా.
జీరో కరెంటు వీడిచ్చేదేముంది, అప్పుడు ఇచ్చిరా జీరో కరెంటు, అది ఎప్పటి నుంచో అమలు ఉంది, అది తీయనికి ఎవరికి లేదు.
ఆ!
ఇప్పుడు వడ్లకు అన్నిటికీ ఐదు వందలు బోనస్ ఇస్తామన్నాడు.
ఆ!
మరి ఈ ఈ తోపు ఐదు వందలు ఇస్తాను, ఇప్పుడు సన్న వడ్లకి ఇస్తామంటే అది నోరా ఇంకేమన్నా చెప్పాలి. ఇవి ఆడపిల్లలకి రెండు వేల ఐదు వందలలో పింఛనేది, ఈ వృద్ధులకి నాలుగు వేల పింఛనేది, వికలాంగులకి ఎనిమిది వేల పింఛనేది, ఆరు వేలేమో.
హ్మ్.
ఈ ఆరు వేలు ఏం లేవు, ఆఖరి రెండు నెలల పింఛన్లు ఆ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా తినేసిండు కదా.
హ్మ్.
ఈ రైతు బంధు ముంచేసి ఉండే మరి. ఇప్పుడైతే ఈ ఈ నెల వాడిస్తాన్న ఆ పన్నెండు వేలు ఇస్తే కంటిన్యూ చేసినట్టు, లేకపోతే సగం ఏం చేసినట్టే.
అంటే ఇక మొత్తానికి అయితే మోసం మాటలు చెప్పి గెలిచినాడు.
మోసం మాటలే కాదు, ఉన్నాయి కదా ముందు అవే ఉన్నాయి కదా.